హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి స్వర ఇంద్ర ఇద్దరు కూడా బాబీని హాస్టల్ నుంచి తీసుకురావాలి అని చెప్పేసి బయలుదేరుతారు కదా కార్లో. ఇంకా ఈ సుభద్ర పరశురామేమో వాళ్ళు కార్లో వస్తున్నారు, యాక్సిడెంట్ చేసి వాళ్ళని చంపేయాలి అని చెప్పేసి రౌడీలను పెడతారు. ఇంకా వాళ్ళు అనుకున్న ప్రకారమే రౌడీలు లారీతోటి మొత్తానికి ఇంద్ర వాళ్ళ కార్ని యాక్సిడెంట్ అయ్యేలాగా చేస్తారు కదా. ఇంకా స్పాట్లోనే పాపం ఇంద్ర అలాగే స్వర ఇద్దరు కూడా రక్తపు మడుగుల్లో ఉండిపోతారు. అక్కడే అటు వెళ్తున్నటువంటి కొంతమంది జనం ఇంద్రాని స్వరాన్ని చూసి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తారు. అంబులెన్స్ వస్తుంది, ఇద్దరిని హాస్పిటల్కి తీసుకొని వస్తుందన్నమాట. కాకపోతే ఇంద్ర పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. మొత్తానికి స్వర వచ్చేసేపాటికి కోమాలోకి వెళ్ళిపోయిందన్నమాట. ఇంకా హాస్పిటల్ దగ్గరికి గబగబా సుభద్ర, పరశురామ్, సన్నీ, సురేంద్ర ఇలా నలుగురు వచ్చేసి ఉంటారన్నమాట. ఇంకా ఇలా నలుగురు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏం చెప్తారు ఏంటో అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. సన్నీ పాపం వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటే అప్పుడే ఈ సుభద్ర పరశురామ్ ఇద్దరు అనుకుంటూ ఉంటారు, డాక్టర్ గారు వచ్చి వాళ్ళిద్దరూ చనిపోయారనే శుభవార్త చెప్తే బాగుండు, సూపర్గా ఉంటుంది కదా అనేసి వాళ్ళిద్దరు అనుకున్నారో లేదో డాక్టర్ గారు వచ్చేస్తారన్నమాట. డాక్టర్ గారు రాగానే అందరూ లేచి నిలబడి మా ఇంద్రాకి స్వరాకి ఎలా ఉంది డాక్టర్ గారు అనేసి సుభద్ర అడగగానే ఇంకా డాక్టర్ గారు చెప్తూ ఉంటారు, సారీ అండి, ఇంద్రా గారి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, అతను ఎక్కువసేపు బతకడు, ఎందుకంటే అతని అవయవాలు చాలా దెబ్బతిన్నాయి, ఇంకా అతను కొన్ని నిమిషాలు మటుకు బతుకుతాడు, అదే కాకుండా అతను చివరి క్షణాల్లో సన్నీ సన్నీ అనేసి కలవరిస్తూ ఉన్నాడు, కాబట్టి ఆ సన్నీ ఎవరు లోపలికి పంపించండి, ఇంకా సన్నీతోటి మాట్లాడాలంటున్నాడు, చివరి మాటలు కూడా వినండి మీరందరూ కలిసి అనేసి ఇంద్రా గురించి అలాగే స్వర గురించేమో స్వర కూడా కోమాలోకి వెళ్ళిపోయింది, ఇంకా తను ఎన్ని రోజులకి బయటకు వస్తుందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు, ప్రస్తుతానికైతే మటుకు తను కోమాలోకి వెళ్ళిపోయింది అనేసి చెప్పగానే ఇంకా అక్కడే ఉన్నటువంటి సుభద్ర పరశురాం ఇద్దరు ఓవర్ యాక్షన్ చేసి ఇంకా సుభద్ర డాక్టర్ గారి కాళ్ళ మీద పడిపోతూ, చాలా అనమాకండి డాక్టర్ గారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎక్కడ ట్రీట్మెంట్ చేపిమన్నా చేపిస్తాం, అంతేగాని నా కొడుకు ఇంద్రాకి ఎటువంటి చెడు జరగకూడదు, మా స్వర కూడా మంచిది, తనకి ఎటువంటి చెడు జరగకూడదని యాక్షన్ చేస్తూ ఉంటుంది సుభద్ర. ఇంకా అప్పుడే డాక్టర్ గారు అంటూ ఉంటారు, సారీ అండి, మా ప్రయత్నాలు మేము చేశాము, కాకపోతే ఇంకా వాళ్ళకి ఎక్కువ దెబ్బలు తగిలినాయి కదా, కాబట్టి ఇంద్రా సార్ బతకడం కష్టము, స్వర గారు కోమాలోకి వెళ్ళారు, మీరు లోపలికి వెళ్ళి చూడండి అని చెప్పేసి అనగానే ఇంకా సన్నీ గబగబా ఏడ్చుకుంటూ ఇంద్ర దగ్గరికి వస్తాడనమాట. ఇంద్ర తన పక్కనే ఉన్నటువంటి స్వరాన్ని అలాగే చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే సన్నీ వచ్చి, నాన్న నాన్న ఏంటి నాన్న ఇలా జరిగింది అనేసి ఏడుస్తూ ఉంటే, సన్నీ నీతో మాట్లాడాలి నాన్న, నువ్వు ఏడవ మాకు, నువ్వు బాగా చదువుకో, మంచి ప్రయోజకుడు బాబు, అదిగో మీ అమ్మ మీద ఈగ కూడా వాళ్ళని మాకు, ఇప్పటి నుంచి కూడా మీ అమ్మ బాధ్యత నీది, అనేసి సన్నీకి చెప్తూ, అదిగో నాన్న ఎవరి మాటలకి నువ్వు లొంగమాకు, నువ్వు మంచిగా ఉండు అనేసి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు కొడుక్కి. ఇంకా వెంటనే సన్నీ ఏమో ఏడుస్తూ, నాన్న అలా చెప్పమాకు నాన్న, నీకేం కాదు నాన్న, నువ్వు బతుకుతావు నాన్న అని చెప్పేసి ఇంకా సన్నీ అంటూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, లేదు సన్నీ, నా అవయవాలు నాకేం జరుగుతుందో లోపల నాకు తెలుసు, కాబట్టి నేను చనిపోవటానికి దగ్గరకు వచ్చేస్తుంది టైము, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, బాబీతో కూడా కలిసిమెలిసి ఉండు, మీ అమ్మను మటుకు జాగ్రత్తగా చూసుకో అనేసి సన్నీకి సురేంద్ర వైపు చూసి, అన్నయ్య ఇప్పటి నుంచి కూడా సన్నీ బాధ్యత నీది అని చెప్పేసి సురేంద్రకి, ఇంకా సుభద్ర వైపు పరశురాం వైపు చూసి, పిన్ని మామయ్య ఇప్పటి నుంచి మిమ్మల్ని తిట్టేవాళ్ళు కానీ మిమ్మల్ని కోప్పడేవాళ్ళు కానీ మిమ్మల్ని అరిచేవాళ్ళు కానీ ఉండరు, ఇంకా నేను చనిపోతున్నాను అని చెప్పేసి ఇంకా సుభద్రకి పరశురాంకి చెప్తూ ఉంటే సుభద్ర ఏమో అలా అనమాకు ఇంద్ర, అలా అనమాకు అని చెప్పేసి దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సన్నీ వైపు చూసి చెప్తూ ఉంటాడు, సన్నీ బాగా చదువుకు, ప్రయోజకుడు బాబు, ఎవరి మీద గొడవలు కావాలి మాకు, అందరితో కలిసి ఉండు నాన్న, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి సన్నీకి జాగ్రత్తలు చెప్తూనే తన ప్రాణాన్ని వదిలేస్తాడు. ఒక్కసారిగా సన్నీ నాన్న లేగు నాన్న అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ అంతా కూడా మారు మూగిపోయేటట్టుగా అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే అక్కడికి డాక్టర్లు నర్సులు వచ్చి సారీ ఇంకా ఇంద్ర చనిపోయారు అని చెప్పేసి డాక్టర్లు చెప్పేస్తారు. ఇంకా పాపం స్వరాకి వైపు మటుకు చూసి ఇంకా దీనికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇంకా ఎప్పుడు కోలుకుంటారు ఏంటో అని చెప్పేసి ఇంకా డాక్టర్లు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళతోటి. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే బాబీ ఏమో వాడికి ఇంకా ఏ న్యూస్ తెలియదు. బాగా సూట్ కేసులు అవన్నీ సర్దేసుకొని వాళ్ళ అమ్మ నాన్న కోసం వెయిట్ చేస్తూ బయటే మెట్ల మీద కూర్చొని ఉంటాడనమాట. గుడికి వెళ్ళేసి వచ్చాడు కదా, నేను ఇప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళతో ఊటీ వెళ్ళిపోతున్నాం, అక్కడే అందరం కలిసి ఉంటాము అని చెప్పేసి వాడు ఇంకా క్లాసులో అందరికీ ఫ్రెండ్స్కి, హాస్టల్లో ఫ్రెండ్స్కి అందరికీ చెప్తాడు కదా. ఇంకా మెట్ల మీద కూర్చొని, ఏంటి అమ్మా నాన్న పొద్దున్నే వస్తామన్నారు ఇంకా రాలేదేంటి, ఆ అమ్మకి ఒకటే పని కదా, ఇంట్లో అమ్మకి హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు, ఆహా సుభద్ర ఇద్దరు ఉంటే ఎంతసేపు వాళ్ళ పని వాళ్ళదే తప్ప ఇంట్లో పని అస్సలు పట్టించుకోరు, అమ్మే చేసుకోవాలి కదా పని అంతా, కాబట్టి లేట్ అవుతుందిలే అని చెప్పేసి వాడేమో కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఎలా జరుగుతూ ఉంటే ఇంకా ఏంటి అనేసి నిలబడి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటూ అనుకుంటాడు, ఇంకా సన్నీ నేను కైలా హ్యాపీగా సంతోషంగా స్కూల్కి వెళ్ళొచ్చు, అమ్మ నాన్న హ్యాపీగా ఉంటారు, మేము హ్యాపీగా ఉంటాం, ఇంకా సన్నీ మేమంతా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయిపోతాము అనుకుంటుంటేనే చాలా హ్యాపీగా ఉంది. అంతకంటే కూడా ఆ అమ్మకి ముందు ఆ సుభద్ర ఆహా పరశురాంతోటి మాటలు పడాల్సిన పని ఉండదు, అందరం హ్యాపీగా ఊటీలో సరదాగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనేసి పాపము ఈ బాబీ అనుకుంటూ ఉండే లోపు ఈ లోపే వార్డెన్ సార్ వస్తారనమాట. వార్డెన్ సార్ రాగానే బాబీ బాబీ అనేసి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే, ఏంటి సార్ అలా పిలుస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి బాబీ అనగానే, బాబీ మీ అమ్మా నాన్న ఇద్దరు వస్తున్నటువంటి కారు యాక్సిడెంట్ అయిందంటారా, పెద్ద యాక్సిడెంటు అనేసి అనగానే బాబీ ఒక్కసారిగా ఆ మెట్ల మీద అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి శోకండాలు పెట్టి ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడే వార్డెన్ చెప్తూ ఉంటాడు, ఏడో మాకు పెద్ద యాక్సిడెంట్ అయ్యిందంట, పలానా హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పేసి ఆ వార్డెన్ చెప్తాడనమాట. ఇంకా బాబీ వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ ఇంకా హాస్పిటల్ దగ్గరికని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఈ సుభద్ర పరశురామేమో ఈ ఇంద్రగాడు ఎలాగో చచ్చాడు, ఆ స్వర కూడా చచ్చిపోతే మనకి దరిద్రం పోయేను అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంకా ఇంద్ర అలా చనిపోయాడు అనేసి డాక్టర్ గారు చెప్పగానే సురేంద్రకి ఒక్కసారిగా తలలో ఉన్నటువంటి నరాలన్నీ కూడా ఇంకా అలాగే ఇంకా దెబ్బకి ఇంకా సురేంద్ర తల పట్టుకొని గిలగిలా కొట్టుకుంటూ ఒక్కసారిగా కింద కుప్పకూలిపోతాడు. అతనికి డాక్టర్ గారు చెప్పున్నారు కదా, ఏదైనా షాక్ అయ్యే విషయాలు ఏదైనా జరిగితే తప్ప అతనికి మైండ్ సరిగ్గా రాదు అనేసి. ఇంకా సురేంద్రకి తన తమ్ముడు ఇంద్ర మరణంతో సురేంద్రకి ఇంకా మైండ్ వస్తుందన్నమాట. ఇంకా సురేంద్ర పిచ్చివాడు కాస్త మంచివాడులాగా మారిపోతాడు. ఇంకా సురేంద్ర అలా జరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే పరశురామ్ అంటూ ఉంటాడనమాట, ఈ ఇంద్ర చచ్చాడు అని అనుకుంటే ఇంకా ఈ ఇంద్ర చావు ఆ సురేంద్రకి మైండ్ వచ్చేటట్టు చేసిందక్క, ఇదేంటక్క అనేసి అంటూ ఉంటే, ఒరే వాడు మైండ్ వచ్చినా వాడు ఏం చేస్తాడు చెప్పు, వాడితోటి మనకి పేచీ లేదు, ఇంద్రగాడు ఎలాగో చచ్చాడు, ఇంకా ఈ స్వర కూడా కోలుకున్నా అది ఎప్పుడుకో కదా, అది ఇప్పుడు కోమాలో ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఉన్న అడ్లయితే తొలగిపోయాయి కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అనుకుంటూ ఉంటే ఇంకా కైలా అప్పుడే కైలాకి విషయం తెలుస్తుంది. కైలా పరిగెత్తుకుంటూ వస్తుంది ఇంద్రా దగ్గరికి, స్వరమ్మ దగ్గరికి, లోపల ఐసీయూలోకి వస్తుంది అనమాట. వచ్చి ఇంద్రా సార్, ఇంద్రా సార్, స్వరమ్మ స్వరమ్మ అనేసి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే అక్కడే ఉన్నటువంటి నర్సులు కైలాకి చెప్తారనమాట, ఇంద్రా సార్ చనిపోయారమ్మా అనేసి అనగానే ఇంద్రా సార్ ఇంద్రా సార్ అనేసి పాపము కైలా వెక్కిలు వెక్కిలు పెట్టి ఏడుస్తూ స్వర వైపు చూసి స్వర మేడం లెగండి మేడం, స్వరమ్మ లెగు మేడం అనేసి పాపము ఇంకా తను పిలవాల్సిన పిలుపులన్నీ పిలుచుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి నర్సు చెప్తూ ఉంటుంది, మీ స్వర మేడం కోమాలోకి వెళ్ళిపోయారు, ఎప్పుడు కోలుకుంటారో తెలియదు అనేసి అనగానే మరి బాబీ ఏడి అని చెప్పేసి నర్సుని అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంతకీ బాబీ ఎవరు అనేసి ఆ నర్సు అనగానే మా స్వరమ్మ వాళ్ళ కొడుకు, మా బాబీ లేడా కార్లు అనగానే కార్లు ఎవరూ లేరు, వీళ్ళిద్దరే ఉన్నారంట, యాక్సిడెంట్ అయినప్పుడు కూడా వీళ్ళిద్దరే ఉన్నారు అనేసి ఆ నర్సు చెప్పగానే, అంటే బాబీ గాడు హాస్టల్లోనే ఉన్నాడా, వాడికి ఈ విషయం తెలీదా, నేను ఇంకా స్వరమ్మ బాబీని తీసుకొని రావడానికి హాస్టల్కి వెళ్ళారనుకున్నాను అనేసి ఇంకా బాబీని ఇక్కడికి తీసుకొని రావాలి, ఈ విషయం వాడికి చెప్పాలి అనేసి కైలా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తుందన్నమాట. కైలా ఒకవైపు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఈ బాబీ ఇంకొక వైపు పరిగెత్తుకుంటూ హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇంకా బాబీ వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టుకుంటూ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోకుండా కైలా ఒక సైడు, బాబీ ఇంకో ఒక సైడు, ఇద్దరు కలిసి మొత్తానికి ఒకరికొకరికి పరిచయం లేకుండా కైలా బయటికి బాబీ లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా బాబీ రావటం చూసి ఇంకా సుభద్ర పరశురాం ఇద్దరు కూడా అదిగో బాబీ గడుస్తున్నాడక్క అని చెప్పేసి పరశురాం సుభద్రకి చెప్పగానే రాణి ఏం చేస్తాడు అని చెప్పేసి సుభద్ర అక్కడే కూర్చొని చూస్తూ ఉంటుందన్నమాట.
ఇంకా ఈలోపే బాబీ వస్తాడు. ఇంకా గబగబా ఐసీయూలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన వెంటనే అక్కడే డాక్టర్లు నర్సులు ఉంటారు కదా. ఇంకా ఇందిరా సార్, ఇందిరా సార్, ఇందిరా నాన్న నాన్న అనేసి ఇందిరా సార్ని, అమ్మ అమ్మ అనేసి పాపం స్వరమ్మని ఇద్దరిని కూడా పిలుచుకుంటూ ఏడ్చుకుంటూ పాపం అల్లకల్లోలం అయిపోతాడనమాట. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి నర్సు ఇందిరా మొహం మీద బయటది మా దుప్పటి కప్పేసి ఇతను చనిపోయాడు అని చెప్పేసి చెప్పగానే, చనిపోయాడా మా ఇందిరా నాన్న చనిపోయాడా అని చెప్పేసి పాపము బాబీ అల్లాడిపోయి ఏడుస్తూ ఇంకా స్వర దగ్గరికి వచ్చి అమ్మ లేగమ్మా లేగమ్మా అనేసి పాపము స్వరాన్ని కూడా లేపుతూ ఉంటాడనమాట. కాకపోతే ఈ సుభద్ర దగ్గర డబ్బులు తీసుకున్నటువంటి ఒక నర్సు స్వరాకి కూడా ముసుగు వేసేస్తుంది, బయట ముసుగు. ఏంటి మీరు ఇలా మా అమ్మకు ముసుగు వేశారు అనేసి బాబీ అడగగానే తిను కూడా చనిపోయారు, తిను కూడా ఇంకా లేరు అనేసి అనగానే బాబీ ఒక్కసారిగా కరెంటు కొట్టిన వాళ్ళలాగా బిగుసుకుపోతాడన్నమాట. ఏంటి మా అమ్మ కూడా చనిపోయిందా అనగానే చనిపోయింది కదా అని చెప్పేసి బాబీతోటి అటు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు నర్సులు అంటారనమాట. ఇంకా వెంటనే సుభద్ర పరశురాం వీళ్ళందరూ బయట కూర్చొని ఉంటారు కదా. ఇంకా అప్పుడే డాక్టర్ గారు వస్తారు. ఇదిగోండి మీరు ఆ సంతకాలు పెట్టేసి ఇంకా ఇంద్ర బాడీని తీసుకొని వెళ్ళిపోవచ్చు అనేసి ఇంకా సంతకాలు పెట్టించుకుంటూ ఉంటే అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, స్వరాకి ట్రీట్మెంట్ జరగాలి, ఎక్కడ జరగాలి, ఎక్కడ జరుగుతుంది, ఇవన్నీ కూడా మీరు దాచిపెట్టాలి, ఎవరికి చెప్పకూడదు అనేసి సుభద్ర డాక్టర్ గారికి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క బాబీ వచ్చేసేపాటికి మా అమ్మని నాకు ఇచ్చేసేయండి, నేను మా అమ్మ కొడుకుని, నాకు మా అమ్మ కావాలి అని చెప్పేసి ఇంకా వాడు ఏడ్చే ఏడుపు అంతూ పొంతు ఉండదన్నమాట పాపం. ఇంకా అందరూ ఓదారుస్తారు కానీ ఈ సుభద్ర పరశురామ్ మటుకు, ఒరే నీ వల్లేరా ఇంద్రస్వర ఈరోజు ఇలా ప్రాణాలు విడవాల్సి వస్తుంది, నువ్వు హాస్టల్లో కానీ ఉండకపోతే నేను తీసుకురావాలి అనేసి ఉద్దేశంతో ఇంత పొద్దున్నే అసలు వచ్చేవాళ్లే కాదు, ఆ యాక్సిడెంట్కి గురి అయ్యేవాళ్ళే కాదు, నీ వల్లేరా చనిపోయారు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా సన్నీ కూడా అవునరా బాబీగా, నువ్వు అసలు నీ మొహం చూస్తుంటేనే నాకు చిరాకుగా ఉంది, నీ వల్లేరా ఇవాళ మా నాన్న మా అమ్మ ఇలా అయిపోయారు అని చెప్పేసి ఇంకా సన్నీ బాబీ మీదకి వస్తూ ఉంటే బాబీ అంటూ ఉంటాడు, నా వల్ల కాదురా, నీ వల్లే ఇలా అయిపోయింది, నువ్వు నన్ను అనవసరంగా హాస్టల్కి పంపించావు, నేను హాస్టల్కి వెళ్ళబట్టే కదా ఇంకా ఇంద్ర నాన్న స్వరమ్మ ఇద్దరు నా దగ్గరికి రావాలని బయలుదేరారు, అదే నేను హాస్టల్కి కానీ వెళ్ళకపోతే అమ్మ నాన్న బతికేవాళ్ళు కదా, ఏదేమైనా సరే అమ్మ నాకు అమ్మ నా నా అమ్మ నాకు కావాల్సిందే, మా అమ్మని నాకు ఇచ్చేయండి అని చెప్పేసి బాబీ గోల గోల చేస్తూ ఉంటే అక్కడే ఉన్నటువంటి సుభద్ర అక్కడే ఉన్నటువంటి నర్సులకి సైగ చేస్తుందన్నమాట. ఆ సైగ ప్రకారం నర్సులు ఆ బాబీని బయటికి తీసుకువెళ్ళిపోతారు. రా బాబు రా, అక్కడ గొడవ చేయమాకు, ఆల్రెడీ అతను చనిపోయాడు. ఇంకా స్వర ఐసీయూలో ఉంది, ఇన్ఫెక్షన్ వస్తుంది, ముందు బాడీని తీసుకువెళ్ళిపోండి అనేసి సుభద్ర వాళ్ళకి చెప్పి ఇంకో పక్క బాబీని ఓదారుస్తూ ఉంటుంది. ఇదిగో బాబీ, ఇంకా నువ్వు ఏడవకూడదు, ఇదిగో లోపల ఐసీయూలో ఉన్న వాళ్ళ దగ్గరికి ఇంతమంది రాకూడదు, గొడవ గొడవ చేయకూడదు, కామ్గా ఉండు అని చెప్పేసి బాబీకి చెప్తూ ఇంకా బాబా ఉంటే బాబీ తెగ బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా వస్తూ ఉంటే ఇంకా సన్నీగాడు వస్తాడు. రే బాబీగా, నువ్వు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్తావా, లేదంటే నేను అసలు బతక నేను, నువ్వు నా మా నాన్నని మా అమ్మని చచ్చిపోయేటట్టుగా చేసావు, నీ వల్లేరా వాళ్ళిద్దరు చచ్చిపోయింది, లేదంటే ఈ పాటికి అందరం కలిసి హ్యాపీగా ఊటీ వెళ్ళే వాళ్ళం, నువ్వు హాస్టల్లో ఉంటానే కదా నిన్ను తీసుకురావాలి అని చెప్పేసి అమ్మ నాన్న బయలుదేరారు, అదే నువ్వు ఇంటి దగ్గర ఉండే పని అయితే అసలు ఇదంతా జరిగేది కాదు కదా అనేసి సన్నీ అంటూ ఉంటే బాబీ అంటూ ఉంటాడు, మా అమ్మకి మా నాన్నని ఎంత బాగా చూసుకునేది వాడిని నేనైతే ఎంతసేపు అమ్మ అమ్మ అంటాం కాదురా, అమ్మని జాగ్రత్తగా చూసుకోవటం కూడా కొడుకు బాధ్యత, నువ్వు సరిగ్గా చూసుకోలేకపోయావు, పైగా నా మీద నిందలు వేస్తావా అని చెప్పేసి బాబీ అంటూ ఉంటే ఇంకా సన్నీ అంటూ ఉంటాడు, ఒరే అమ్మని నాయమ్మ అనేసి నువ్వు అన్నావంటే, మా అమ్మ నువ్వు అన్నావంటే నిన్ను నేను ప్రాణాలతోటి బతకనేనురా అనేసి సన్నీ ఏమో బాబీని, బాబీ ఏమో ఇదిగో మా అమ్మ మా అమ్మని నువ్వు అమ్మ అన్నావనుకో నీకు ఇంకో రెండో కాలు కూడా విరగదీస్తా, నా సంగతి తెలియదు అని చెప్పేసి బాబీ సన్నీ హాస్పిటల్లోనే గొడవ పెట్టుకుంటూ ఉంటే అప్పుడే అక్కడ బయట నుంచి వస్తూ ఒక నర్సు బయట బయట ఉన్న అతను లోపలికి వస్తాడు. వచ్చి ఏంటి వీళ్ళు ఇలా గొడవ పడుతున్నారు అనేసి అనగానే ఇంకా సుభద్ర చెప్తూ ఉంటుంది బాబీ వైపు చూపించి, అబ్బాయి ఇక్కడ గొడవ గొడవ చేస్తున్నాడు, ముందు వాడిని బయటికి తీసుకువెళ్ళండి అనేసి అనగానే పరశురామ్ అంటాడు, నీకు పదివేల రూపాయలు డబ్బులు ఇస్తా, ముందు ఆ పిల్లో నేను నుంచి తీసుకుపో అనగానే మీ పదివేలు వద్దు ఏమీ వద్దు, నేను హాస్పిటల్ తరపున సెక్యూరిటీ కాబట్టి తీసుకుని వెళ్ళి నేను వాచ్మెన్కి అప్పచెప్తా ఈ అబ్బాయిని అని చెప్పేసి బాబీని తీసుకుని లాక్కొని లాక్కొని వెళ్ళబోతూ ఉంటాడనమాట. అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, ముందు వాడిని లాక్కొని వెళ్ళి బయట వేసేసేయండి అనగానే సురేంద్ర సన్నీ తప్పు సన్నీ అలా అనకూడదు, బాబీకి స్వర ఎంత అమ్మ కదా వాడికి కూడా ప్రేమ ఉంటుంది కదా అనగానే నువ్వు ఊరుకో పెద్దనాన్న నీకేమీ తెలియదు అని చెప్పేసి ఇంకా సన్నీ అరుస్తూ ఉంటాడు సురేంద్ర మీద. సుభద్ర పరశురామ్ మటుకు ఈ గొడవంతా చూస్తూ చక్కగా మంచిగా హ్యాపీగా ఫీల్ అయిపోతూ వాళ్ళు అనుకున్న పని జరిగింది కదా అనేసి చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. మొత్తానికి ఇంద్రా సార్ చనిపోవటము, స్వర వచ్చేసి కోమాలోకి వెళ్ళిపోవటము, ఇంకా పిల్లలు మటుకు అనాథల్లాగా మారిపోతారనమాట. ఇంకా కైలా వచ్చేసేపాటికి బయటికి వెళ్ళిపోయింది ఏకంగా. ఇంకా ఏం జరుగుతుంది ఏంటి తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే కదా. అంతవరకు కూడా అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.